Hi friends, welcome to Anubandham Vlogs. ముందుగా అల్లాన్ని కడిగి నీట్గా ముక్కలు కోసుకుని మనం వాటిని నూనెలో కొంచెం వేపుకుని పక్కన పెట్టుకోవాలి. 150 గ్రాముల చింతపండును 4.25 లీటర్లు వాటర్ పోసి పల్చగా కొంచెం ఒక పొంగు వచ్చేదాకా ఉంచుకోవాలి. ఉంచిన తర్వాత వాటిని చల్లార్చి చక్కగా వాటిలో ఉన్న చెత్త తీసేసేసి వడగొట్టేసేసి ఓ పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఈ మనం అల్లం పేస్ట్, అల్లం వేపింది ఉంది కదా, అదిని వెల్లుల్లిపాయలు రెండు కలిపి మిక్సీ వేసేసి అది పేస్ట్ కూడా పక్కన పెట్టుకోవాలి. పెట్టుకుని అప్పుడు ఆ చిన్న జార్లో వేసుకోవాలి. పెద్ద జార్లో మనం అంతా పచ్చడి మిక్సీ చేసుకోవాలన్నమాట. అల్లం పేస్టు ముందు వేసుకుని తర్వాత 50 గ్రాముల కారం కూడా అందులో వేసేసుకుని తర్వాత కొంచెం కొంచెం ఈ రసం ఉంటుంది కదా, మనం చింతపండు రసం ఉంటుంది కదా, అది కూడా కొంచెం కొంచెం మనం వేసుకుంటూ ఉండాలి. అప్పుడు ఉప్పు, మన పంచదార మనం అవి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా కొంచెం కొంచెం వేసుకుంటా అప్పుడు టేస్ట్ చూసుకుంటూ ఉండాలి. మనం ఎంత అంటే కొంచెం మంటగా ఉందా, తీయగా ఉందా, ఉప్పు తగ్గిందా అని కొంచెం కొంచెం చూసుకుంటూ ఉండాలి. అప్పుడు చూసుకుని లాస్ట్లో కొంచెం మనం తాలింపు పెట్టుకుని చల్లారినాక అప్పుడు తాలింపు వేసుకోవాలన్నమాట. అన్నీ మిక్స్ చేసిన తర్వాత అప్పుడు తర్వాత ఒక గాజు సీసాలో తీసుకుంటే మనకి బాగుంటుంది. ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి. Thanks for watching. Please like, share, subscribe.